నమస్కారం, లేఖిని NEWSకి స్వాగతం. వార్తలు చదువుతోంది మురళి. కాణిపాక క్షేత్ర పాలకుడైన శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయ పునర్నిర్మాణం కుంభాభిషేకం వైభవంగా జరిగింది. చిత్తూరు జిల్లాలోని ప్రసిద్ధ కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయ పరిధిలో అనుబంధంగా ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయం పునర్నిర్మితమై, భక్తి శ్రద్ధల నడుమ కుంభాభిషేక మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. ఈ మహాపవిత్ర కార్యక్రమంలో ఆలయ ఈవో పెంచల కిషోర్ మాట్లాడుతూ, శ్రీ వీరాంజనేయ స్వామి పునర్నిర్మిత ఉపాలయానికి ఎన్ఆర్ఐ దాతగా శ్రీ అనిల్ కుమార్ దంపతులు ముందుకొచ్చి, కోటి 25 లక్షల విరాళంతో ఈ పుణ్యకార్యాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఈ వేడుకకు ముఖ్య అతిథిగా విచ్చేసి స్వామివారికి పూజలు అందించిన పూతలపట్టు శాసనసభ్యులు శ్రీ కలికిరి మురళీమోహన్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ దివ్య వేళ స్వామివారి ఆశీస్సులు అందరికీ తోడుగా ఉండాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా కాణిపాకం ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస శర్మ, శేఖర్ స్వామి తదితరులు పండితులు కుంభాభిషేక వేడుకలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. అర్చకులు మాట్లాడుతూ, గణనాథుని చెంత రక్షాచక్రమైన శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయ సాంప్రదాయబద్ధంగా పునర్నిర్మించబడింది. నేడు జరిగిన కుంభాభిషేక మహోత్సవం, గోపూజోత్సవం, హోమాలు, మంగళ వాయిద్యాల మధ్య అత్యంత భక్తి శ్రద్ధలతో సాగింది. ఈ అభయాంజనేయ స్వామి వారి దివ్యాశీస్సులు భక్తులందరికీ కలగాలని, శాంతి, సౌభాగ్యం, ఆరోగ్యం ప్రసాదించాలనే మనః ప్రార్థన అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో పెంచల కిషోర్, దాత శ్రీ అనిల్ కుమార్ దంపతులు, ముఖ్య అతిథులు, నాయకులు మరియు మీడియా ప్రతినిధులకు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించి సత్కరించారు. వేడుకకు తరలివచ్చిన భక్తుల నినాదాలతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. శ్రీరామ జయరామ జయ జయ రామ్ జయ హనుమాన్ అని ఆలపించిన ప్రతి శ్వాసలో ఆ భక్తి నినాదాలతో స్వామివారి అనుగ్రహానికి కోరుకునే గుండె చప్పుడు వినిపించింది. ఈ మహోన్నత కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పూతలపట్టు ఎమ్మెల్యే శ్రీ మురళీమోహన్, ఆలయ ఈవో పెంచల కిషోర్, ప్రధాన అర్చకులు శ్రీనివాస శర్మ, శేఖర్ స్వామి గారితో పాటు పండితులు, ఆలయ మాజీ చైర్మన్ మోహన్ రెడ్డి, భద్రతా విభాగం నుంచి ఎస్ఐ శ్రీ ధరణీధర్ తదితరులు పాల్గొన్నారు.
గణేశాయ నమః. జై శ్రీరామ్. ఈరోజు మన స్వయంభూ వరసిద్ధి వినాయక దేవస్థానం కాణిపాకంలో ఉన్న ఉపాలయం, అనుబంధాలయమైనటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానాన్ని మనం దాతల సహకారంతో పునర్నిర్మించుకోవడం జరిగింది. శ్రీ అనిల్ కుమార్ గారు యుఎస్ఏలో ఉన్నారు. వారు కోటి రూపాయలకు పైగా వెచ్చించి ఈ ఆలయాన్ని పునర్నిర్మించడం జరిగింది. సో ఈరోజు మనం ఋత్వికుల ఆధ్వర్యంలో ఘనంగా సంప్రోక్షణ మహాకుంభాభిషేకం జరుపుకున్నాం. దీనికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే, గౌరవనీయులు ఎమ్మెల్యే, పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ గారు కూడా హాజరయ్యారు. అదేవిధంగా చాలా మంది ఉభయదారులు, భక్తులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడానికి సహకరించారు. అందరికి కూడా, ముఖ్యంగా ఆ దాత అయినటువంటి అనిల్ కుమార్ గారికి ముఖ్యంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని పాల్గొని ఈ ఘన విజయం సక్సెస్ఫుల్ గా జరిపించిన దానికి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
జై శ్రీరామ్. స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానమునకు ఉపాలయమైన శ్రీ క్షేత్రపాలక వీరాంజనేయ స్వామి ఆలయంలో ఎన్ఆర్ఐ దంపతులు అనిల్ కుమార్ వారి దంపతుల ఆధ్వర్యంలో, శ్రీ మాజీ బోర్డు చైర్మన్ మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో శ్రీ పాంచరాత్ర ఆగమ ప్రకారము శ్రీ వీరాంజనేయ స్వామి పునర్నిర్మాణ ప్రతిష్ఠ గావించబడినది. ఈరోజు చతుర్థి తిథి, పునర్వసు నక్షత్రం, మిథున లగ్నం నందు శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో పాంచరాత్ర యుక్తముగా వేదోక్త మంత్రయుక్తముగా శాస్త్రయుక్తముగా ఆధ్యాత్మిక చింతనతో ఆధ్యాత్మిక భక్తి భావంతో శ్రీ పాంచరాత్ర ప్రకారము వేదకోశి పర్యవేక్షణలో స్వామివారి మహాసంప్రోక్షణ అష్టబంధన కుంభాభిషేక మహోత్సవం నిర్విఘ్నముగా దిగ్విజయముగా పరిపూర్తి సమాప్తి చేయడమైనది. భక్తులందరూ తండోపతండాలుగా విచ్చేసి స్వామివారి దర్శనం కావించి స్వామి కృపకు పాత్రలు కాగలరని తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా ప్రధాన అర్చకులుగా పరస్తు శ్రీనివాస భట్టాచార్యులు నమస్సుమాంజలితో వేదోక్త ఆశీర్వాద మంత్రముతో ఉపనిషత్తుతో ఉపస్కరించినది. జై శ్రీరామ్.